రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినట్లయితే నీతి అనేది ఎల్లప్పుడూ సమాధానమును కలుగజేస్తుందంట. అందుకే మన దేవుడు సమాధానమునకు అధిపతి, సమాధానమునకు కర్త. ఎందుకంటే ఆయన నీతివంతుడు కాబట్టి మనలను కూడా అలాగే ఆయన వలె నీతిమంతులుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నీతిమంతుడు ఒక్కడూ లేడు అని వాక్యమే చెప్తుంది కదా. అది ఎలాగునా? మనుష్యులుగా పుట్టిన వారందరూ కూడా పాపులుగానే జీవించుచూ ఉన్నారు కాబట్టి వారిలో దేవుని యొక్క నీతి అనేది నివసించుట లేదంట. అయితే దాని నిమిత్తమే యేసయ్య శిలువలో తన యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా ఆ రక్తాన్ని ఆశ్రయించిన వారిని అందరినీ కూడా నీతిమంతులుగా తీర్చడం జరిగింది. అంటే మానవులుగా స్వాభావికములుగా పాపులమైన మనము ఆయన రక్తం ద్వారా మన పాపములను పరిహరించుకొని ఆ రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన దేవుడని, ఆయన దేవుని కుమారుడని ఆయన యందు మనము ఉంచేటువంటి విశ్వాసం ద్వారా కూడా మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. ఎప్పుడైతే అలాగ నీతిమంతులుగా మనము తీర్చబడ్డామో మనకు ఎల్లప్పుడూ సమాధానము అనేది కలుగుతుంది. ఎందుకంటే సమాధానమునకు కర్త, అధిపతి అయినటువంటి దేవుడు ఆ నీతి వలన మనకు సమాధానమును కలుగజేస్తాడు. అదే వలన అదే విధముగా అదే నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరము కలుగుతుందంట. మరి అలాగ నీతివంతుడిగా ఈ లోకంలో జీవించటానికి ప్రయత్నం చేసిన వారు తాత్కాలికంగా కొన్ని కష్టాలను అనుభవించినా సరే వారి జీవితం ఎప్పుడూ కూడా నిమ్మలముగాను ప్రశాంతముగాను కొనసాగుతుందంట. నిత్యము కూడా నిబ్బరముగా వారు జీవించగలుగుతారంట. ఎందుకంటే లేఖనం ఒక చోట చెప్తుంది కదా, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటాడు. ఎప్పుడైతే దేవుని నీతిని నీవు కొనసాగిస్తూ అనుసరిస్తూ ఉంటావో నీలో ఒక విధమైనటువంటి ధైర్యం అనేది ఆవరిస్తుంది. దానిని ఎవ్వరూ నీ వద్ద నుంచి దొంగిలించలేరు. దాని ద్వారా నీవు ఎవ్వరికీ భయపడవు. మనుషులకు కానీ, పరిస్థితులకు కానీ, శత్రువులకు కానీ, అపవాదికి కానీ నీవు ఏమాత్రము భయపడకుండా ధైర్యముగా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నేను విజయము సాధిస్తాను అనేటువంటి నిమ్మలమైనటువంటి మనస్సాక్షిని, నిబ్బరము కలిగినటువంటి మనస్సాక్షిని నిత్యము నీవు కలిగి ఉంటావు. అది దేవుని నీతి వల్ల మాత్రమే సాధ్యము. ఆ నీతిని ఆయన మనకు ఉచితంగా ఇస్తున్నాడు. కాబట్టి మన స్వాభావికంగా మనము చేసే పుణ్య కార్యాల ద్వారా ఏ నాటికి ఏ మానవుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడుట అనేది అసాధ్యము. కానీ దేవునిని రక్తమును ఆశ్రయించి ఆయన నామం నందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడటానికి దేవుడు అవకాశాన్ని అనుగ్రహించాడు. ఎవరైతే దేవుని యొక్క నీతిని ఆ విధముగా పొందుకుంటారో వారికి ఆయనే సమాధానం కలుగజేస్తాడు. అలాగే అలాంటి నీతిని పొందుకున్న ప్రతి ఒక్కరికి నిత్యము కూడా నిమ్మలమైనటువంటి నిబ్బరమైనటువంటి జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఒకవేళ మనలో నీతి అనేది లేకపోయినట్లయితే అప్పుడు మన యొక్క జీవితం ఎప్పుడూ కూడా గందరగోళంగాను ఏదో ఒక హడావిడి తొందరపాటుతోనే కొనసాగుతూ ఉంటుంది. ఒక కార్యము చేయాలని నీవు నిర్ణయము తీసుకొని వెళ్తూ ఆ కంగారులో ఎవరో తరుముతూ ఉన్నట్టు అనేకమైన వ్యర్థ కార్యాలు, తప్పుడు కార్యాలు చేయటం అనేకుల జీవితాలలో మనం చూస్తాము. దాని ద్వారా అనేకమైన పొరపాట్లు చేస్తారు. ఆ పొరపాట్ల ద్వారా అనేకమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ఆ తర్వాత అరే నేనెందుకు ఇలాగ చేశాను, నేను ఒకటి చేద్దామని వెళ్ళాను కదా, అయితే ఆ తొందరపాటులో ఇతరులు నా మీద ఏ రకంగా ఒత్తిడి తీసుకురావటం వల్ల నేను చేయకూడదు అనుకున్న కార్యము చేసేశాను అని బాధపడేవారు అనేకులు. అయితే దేవుని నీతి నీలో గనక నిలిచి ఉన్నప్పుడు ఎవరు ఎంత ఒత్తిడిలు తీసుకొని వచ్చినా, అపవాది నిన్ను ఎంత కష్టాలకు శ్రమలకు నిన్ను గురి చేసినా, ఇబ్బందులకు గురి చేసినా నీవు మాత్రము నిబ్బరము కలిగి ఉంటావు, ధైర్యము కలిగి ఉంటావు, నిమ్మలముగా ఉంటావు. నీవు చేయదలుచుకున్నది దేవుని చిత్తములో చేసి తీరతావు తప్పిస్తే ఒకటి అనుకొని ఇంకొకటి చేయటం అనేది నీ జీవితంలో ఉండనే ఉండదు. అలా ఆ విధముగా దేవుడు మనలను కాపాడుతూ ఉంటాడు. అందుకే ఆయన యొక్క నీతిని మనము ఎల్లప్పుడూ కూడా అనుసరించి జీవిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే ఆ నీతిని మనం వదిలివేస్తామో మనకు ఆ కష్టాలు అనేవి ప్రారంభమవుతాయి. మొదట అపవాది అనీతి అవినీతి కార్యక్రమాలు చేసేటప్పుడు చక్కగా సహకారాన్ని అందిస్తాడు. ఎప్పుడైతే మనము నాశనకరమైన గుంటలోనికి వెళ్తామో వాడు మనలను వదిలిపెట్టేస్తాడు. ఇక మనము బయటకు రాలేనటువంటి స్థితిలోనికి నెట్టివేసి వాడు మన నాశనాన్ని చూస్తూ కోరుకుంటూ ఉంటాడు. అయితే నీవు ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించి, ప్రభువా తప్పు చేశాను, అపవాది యొక్క ఉచ్చులో పడిపోయాను, ఆ మాయలో పడి కన్ను మిన్ను గానకుండా నీ యొక్క నీతి మార్గములను విడిచిపెట్టి అవినీతి మార్గంలో దుర్నీతి మార్గంలో నేను ప్రయాణము చేశాను, దయతో నన్ను రక్షించు అని నీవు గనక ప్రార్థన చేస్తే ఏ మనుష్యులు సహాయం చేయలేరు. కానీ దేవుడు మాత్రమే నీకు చక్కని సాటైన సహాయమును నీకు అనుగ్రహించి అపవాది నిన్ను నాశనము చేయాలనే ఆ ఊబిలో పడవేసినా సరే అలాంటి ఊబిలో నుంచి నిన్ను మరలా పైకి లేవనెత్తి నీ అడుగులు స్థిరపరిచి నిన్ను ఆశీర్వదించి తిరిగి నీ యొక్క జీవితంలో సమాధానమును కలుగజేసి స్థిరమైన నిమ్మలమైన నిబ్బరమైనటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహించగలడు. అలాంటిది మన యొక్క దేవునికి మాత్రమే సాధ్యము, ఇక ఎవ్వరికీ సాధ్యము కాదు. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు కూడా మనమంతా ఎవరి నీతిని నెరవేరుస్తున్నాం? అపవాది యొక్క దుర్నీతినా, దేవుని యొక్క మంచి నీతిని నెరవేరుస్తూ ఉన్నామా అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాము. దేవుని యొక్క నీతిలోనే మనము కొనసాగుదాము. ఆ నీతి కోసము కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు వచ్చినా సహిద్దాము, భరిద్దాము. అవన్నీ తాత్కాలికములే. అయితే దేవుడు ఇచ్చేటువంటి నీతి ద్వారా వచ్చేటువంటి సమాధానము నిత్యము మన జీవితంలో నిలిచి ఉంటుంది. అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన యొక్క తరాలను కూడా ఆ నీతి ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఆ దేవుని యొక్క నీతి పిల్ల పిల్ల తరములకు కూడా నిలిచి ఉంటుంది. అంత గొప్ప ఆశీర్వాదములు దేవుని యొక్క నీతిలో ఆయన దాచి ఉంచాడు. మరి దానిని అనుసరించుట ద్వారా వాటన్నిటినీ మనమందరము పొందుకుందాము. ఆ రీతిగా దేవుని యొక్క కృప పొందుకోవటానికి మనమందరము ఆయనకు ప్రార్థన చేద్దాము. మహోన్నతుడ, మహాశక్తివంతుడైనటువంటి సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు భద్రపరిచినందులకే వందనాలు. మరి ఒక దినమును నూతనంగా మాకు అనుగ్రహించినందులకే స్తోత్రములు. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మరి నీ యొక్క నీతి ఎంత గొప్పదో మాకు వాక్యం ద్వారా తెలియజేసిన విధానమును బట్టి వందనాలయ్యా. నీ నీతి మాకు సమాధానమును కలుగజేస్తుంది. నీ నీతి వలన నిత్యము మాకు నిమ్మలమైన నిబ్బరమైనటువంటి జీవితము కలుగుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ నీ నీతిని ఆశ్రయించు వారముగాను, నీ నీతిని జరిగించు వారముగాను, నీ నీతిని కొనసాగించు వారముగాను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నిలిచి ఉండేటట్లు కృప చూపించండి. దాని ద్వారా వారు వారి తరములన్నీ ఆశీర్వదింపబడగలిగినట్లు, అట్లాగే బహుధైర్యము కలిగి సింహము వలె మేమందరము కూడా నీ నీతి ద్వారా ధైర్యంతో ఈ లోకంలో జీవించగలగటానికి, నీ ఆశీర్వాదములు పొందుకొని నిత్యము ఆశీర్వదింపబడటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.